చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు వచ్చిన బాధలు ఇంకా నిన్ను దేవుణ్ణి హత్తుకునేలా చేస్తాయి కదా. దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తా ఉన్నప్పుడు బాధలు వస్తాయి, కన్నీరు వస్తుంది, దుఃఖం వస్తుంది, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. అవన్నీ వస్తున్నప్పుడు నీకు ఇంకా ఎక్కడ వాటి గురించి మాట్లాడడానికి, వారి గురించి ఎక్కడా నీకు ఆదరణ దొరకదు. ఆ అవమానాల్లో, ఆ నిందల్లో, ఆ బాధలో, కన్నీరులో నీకు ఎక్కడా కూడా ఆదరణ దొరకదు. కానీ దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఆ టైంలో నువ్వు ఎక్కడ ఆదరణ దొరకకుండా వెంటనే ఒక చిన్న బిడ్డ తల్లి దగ్గరికి తండ్రి దగ్గరికి పరిగెత్తినట్లుగా నువ్వు దేవుణ్ణి హత్తుకోవడానికి, ప్రభా నువ్వేనయ్యా, నువ్వే మాత్రమే నాకు సహాయం చేయగలవు, ఈ యొక్క అవమానంలో బాధలో నువ్వు మాత్రమే నన్ను ముందుకు తీసుకెళ్ళగలవు, నువ్వు మాత్రమే నాకు ధైర్యపరచగలవు, ఆదరణ కలిగించగలవని ఇంకా ఇంకా దేవుణ్ణి హత్తుకునేటట్లుగా నిన్ను నన్ను చేస్తుందండి. మనం అనుకుంటాం, అయ్యో దేవుని చిత్తాన్ని నాకు ఇష్టం లేకపోయినా దేవుడు నన్ను చేయమన్నాడు కాబట్టి నా ఇష్టాన్ని కూడా పక్కన పెట్టి నన్ను నేను మలుచుకొని నాకు ఇష్టంగా దానిని చేసుకొని నేను చేస్తున్నానే, ఈ అవమానాలు ఎందుకు, ఈ కన్నీరు ఎందుకు అని అనిపిస్తుందేమో. కానీ నువ్వు ఇంకా ఇంకా దేవుణ్ణి హత్తుకునే ఒక ఆత్మీయ స్థితి ఎక్కడ దొరకదండి. ఈ యొక్క దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తున్నప్పుడు, అవమానాలు కన్నీరు వస్తున్నప్పుడే నువ్వు ఇంకా దేవుణ్ణి హత్తుకుంటావు. అది ఒక బహుశ్రేష్టమైన సమయం, అది ఒక బహుశ్రేష్టమైన అనుభవం. ఆ అనుభవం మనకి యొక్క నిందలు, బాధలు, కన్నీరులోనే నీకు నాకు వస్తుంది. కాబట్టి నువ్వు బాధపడొద్దు. అవమానం వస్తుంది, నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు అవమానం, కన్నీరు, బాధ, దుఃఖం, నిందలు ఇవన్నీ నాకు కలుగుతున్నాయే. చిన్న బిడ్డ తండ్రి దగ్గరికి తల్లి దగ్గరికి పరిగెత్తినట్లుగా దేవుడి సన్నిధిలో పరిగెత్తు. దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు. ఆయన మాత్రమే సమాధానాన్ని ఇస్తారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD చూద్దామండి. ఎవరి జీవితంలో దేవుడు అవమానాల్ని కన్నిటిని తెచ్చారు, దేవుడు వారి జీవితాల్ని ఎలా ఆదరించారు, ఆ దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు దేవుడు వారి జీవితంలో ఎలా వారిని ఆదరించారో ABCD మనం చూద్దామండి. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే దేవుడి చిత్తంలో మొదటి మెట్టు సంతోషమే కదా. దేవుడు ఇది నువ్వు ఇలా చేయాలి, నువ్వు చదువుకుంటున్న స్టూడెంట్వేమో, గృహిణివేమో, జాబ్ చేస్తున్న పర్సన్వేమో, దేవుడు సడన్గా చెప్తాడు నా పరిచర్య చేయి, లేకపోతే సడన్గా చెప్తాడు ఇది కాదు నా చిత్తం, నువ్వు ఈ యొక్క జాబ్ చేయాలి, ఈ యొక్క జాబ్ కాదు నువ్వు ఈ విధంగా ఉండాలి, ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలి అని దేవుడి చిత్తాన్ని నీ జీవితంలో తెలియచేసినప్పుడు నువ్వు మొట్టమొదటి అడిగేస్తావా, అది సంతోషంగానే ఉంటుందంట.
ఎలాగా అంటే దేవుడే చెప్పారు, మిద్యానులో ఉన్న మోషేతో ఐగుప్తులో ఉన్న ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నారు. మోషే, నేను వారి యొక్క బాధను, వారి యొక్క కన్నీటిని, వారి యొక్క దుఃఖాన్ని నేను చూశాను. నా ప్రజలైన వారి కోసం నీ దగ్గరికి దిగి వచ్చాను మోషే. నువ్వు వారి దగ్గరకు వెళ్ళి వారిని విడిపించాలి, ఫరో దగ్గర నుంచి వారిని విడిపించాలి, బానిసత్వములో ఉన్న నా ప్రజలను విడిపించాలి మోషే అని చెప్పినప్పుడు మోషే, నేను బుద్ధిమాన్యం కలవాలను, నేను నత్తివాణ్ణి ప్రభా అని 5-6 సార్లు చెప్పినా కూడా దేవుడు మరలా చెప్పి మోషేను పంపిస్తారు. అంటే దేవుడి చిత్తానికి మోషే లోబడిపోతాడు, వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? నిర్గమకాండం 4వ అధ్యాయము 31వ వచనం, మరియు యెహోవా ఇశ్రాయేలును చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కారం చేసిరి. ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి మోషే అహరోను ఇద్దరు కూడా వచ్చినప్పుడు దేవుడు మీ బాధను మీ ప్రార్థన అంగీకరించి మమ్మల్ని పంపించారు అని చెప్పినప్పుడు మా మాట విన్నారు, దేవుడు మా యొక్క ప్రార్థనను అంగీకరించారని దేవుడికి నమస్కారం చేశారంట. అప్పుడు మోషే సంతోషమైసి ఉంటుంది కదా, వీరందరూ నమ్ముతున్నారు, నేను వచ్చిన చిత్తం నెరవేరుతుంది, వీరు నన్ను నమ్ముతున్నారు. మొదటి మెట్టు సంతోషంగానే ఉంటుంది. నువ్వు దేవుడి చిత్తంలో ఇష్టం లేకపోయినా ఆయన కోసం మొదటి మెట్టు సంతోషమే. అక్కడితో నువ్వు ఆగిపోకూడదు, అక్కడితో సంతోషంతో ఉండిపోకూడదు. తర్వాత ఏం జరుగుతుందో భయపడకుండా నువ్వు ముందుకెళ్ళాలి. ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే దేవుని చిత్తము నెరవేరుస్తున్నప్పుడు అవమానం కలుగుతుంది. దేవుడి చిత్తం నెరవేర్చాలని మోషే మొదటి మెట్టుగా ఆ యొక్క ఐగుప్తు దేశానికి ఇశ్రాయేల్ ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు వారందరూ మోషేని చూసి చాలా సంతోషించారు. ఇంకా సెకండ్ స్టెప్ ఏంటి అండి, అతను ఫరో దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేల్ పక్షంగా నా జనులను పంపించు, మేము మా దేవుడికి బలి అర్పించడం కోసం అరణ్యంలో 3 దినముల ప్రయాణమంతా వెళ్ళి బలి అర్పించడం కోసం మా ప్రజలను పంపించు అని చెప్పినప్పుడు అక్కడ ఏం జరిగిందో తెలుసా? వెంటనే ఫరో పంపించాడా? చెప్పలేదు. ఏమంటున్నాడంటే నిర్గమకాండం 5వ అధ్యాయము 9వ వచనం, ఈ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలెను, దానిలో వారు కష్టపడవలెను, అబద్ధ మాటలను వారు లక్ష్య పెట్టకూడదను. నువ్వు ఏం చెప్తున్నావు అది అబద్ధం చెప్తున్నావు. నువ్వు ఇలా చెప్పావు కాబట్టి ఇశ్రాయేల్ ప్రజల యొక్క పనిని నేను ఎక్కువ చేస్తాను. వారు ఎప్పుడైతే ప్రతిరోజు ఆ యొక్క ఇటుకలు చేయడానికి గడ్డినిస్తానో ఇంక ఇవ్వను, కానీ ఇవ్వకపోయినా కూడా లెక్కకు తక్కకుండా వారు ఇటుకలు చేయాలి. చూడండి, ఆ మొదటి మెట్టు సంతోషంగానే ఉంది, కానీ ఫరో దగ్గరికి రెండో మెట్టు ఎక్కగానే, తర్వాత సెకండ్ స్టెప్ తర్వాత తీసుకోగానే అక్కడ కఠినమైపోయింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, మాటలకు లక్ష్య పెట్టకుండా వారి యొక్క శ్రమను ఇంకా ఎక్కువ చేశాడు ఫరో. అప్పుడు ఆ ఇశ్రాయేల్ ప్రజలు ఏమయ్యారు? ఫస్ట్లో వాళ్ళందరూ దేవుడు మమ్మల్ని మీకోసం పంపించారన్న వారు ఏం జరిగిందో తెలుసా? 5వ అధ్యాయము 19వ వచనం, మీ ఇటుకల లెక్కలను ఏం మాత్రము తక్కువ చేయవద్దు, ఏ నాటి పని ఆనాటే చెయ్యవలనని రాజు సెలవేగా ఇశ్రాయేలు నాయకులు తాము దురావస్థలో పడినట్లు తెలుసుకునిరి. అలా ఫరో చెప్తున్నప్పుడు ఆ ఇశ్రాయేల్ నాయకులందరికీ అర్థమైపోయింది, మేము ఇంకా దురావస్థలో పడ్డాం, ఇప్పుడున్న బానిసత్వం కంటే ఇంకా కఠినమైన బానిసత్వంలోనికి మేము వెళ్ళిపోతున్నాం అని అర్థమైంది. తరువాత వారందరూ కలిసి మోషే అహరోనులు ఏమంటారో తెలుసా? 5వ అధ్యాయం 21వ వచనం, యెహోవా మిమ్మను చూచి న్యాయము తీర్చును గాక, ఫరో ఎదుట అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులుగా చేసి మమ్మను చంపుటకై వారి చేతికి ఖడ్గం ఇచ్చితిరని వారితో చెప్పెను. 4వ అధ్యాయం 31వ వచనంలో ఏమన్నారు? దేవుడు మా కోసం మిమ్మల్ని పంపారని దేవుడికి నమస్కారం చేశారు, thanks చెప్పారు. కానీ 5వ అధ్యాయం 21వ వచనంలో మీరు మమ్మల్ని చంపడానికి ఆ ఫరో చేతికి ఖడ్గాన్ని ఇచ్చేశారు మీరు అని వారికి వ్యతిరేకంగా మాట్లాడతారు. చూసారా, అవమానం ఎదురైపోయింది మోషే అహరోనులకు. నువ్వు కూడా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తా ఉన్నప్పుడు అవమానం వస్తుందేమో, అయ్యో నేను ఎంతో సంతోషంగా దేవుడి మాటకు లోబడి అడుగు పెట్టానే, ఈ యొక్క వ్యాపారంలో, ఈ యొక్క పనిలో, ఈ యొక్క పరిచర్యలో, ఈ యొక్క బాధ్యతలో నేను తీసుకుంటున్నానే, కానీ అవమానం వస్తుంది. అక్కడ ఫరో ఏమో అబద్ధం ఆడుతున్నావు అని చెప్తాడు, ఇక్కడేమో వీళ్ళు దురావస్థలో ఉన్నాము, మమ్మల్ని చంపడానికి నువ్వు ఫరో చేతికి ఒక ఖడ్గాన్ని ఇచ్చేసావు అని ఆ ఇశ్రాయేల్ నాయకులంతా మోషే మీద గొణిగారు, మోషే మీద మాట్లాడారు కదా. నీకు అవమానం ఎదురవుతుందేమో, ధైర్యం తెచ్చుకో, దేవుడు నిన్ను వదిలిపెట్టరు. నువ్వు ఏదైతే దేవుడు చిత్తమని ఎన్నోసార్లు రూఢిపరుచుకొని ఆ యొక్క పనిని మొదలుపెట్టావో దానిలో అవమానం, బాధలు, కన్నీరు కలుగుతుందా? బాధపడొద్దు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే దేవుని చిత్తం చేస్తున్నప్పుడు వచ్చే బాధలు దేవుడి మీద మాత్రమే ఆధారపడేలా చేస్తాయి. నువ్వు దేవుడి చిత్తాన్ని చేస్తున్నప్పుడు బాధలు, కన్నీరు, అవమానం తప్పకుండా నీకు కలుగుతాయి. కానీ అవన్నీ కూడా ఏం చేస్తాయి తెలుసా? పూర్తిగా నువ్వు దేవుడి మీద మాత్రమే ఇంకా ఇంకా ఆధారపడేటట్లు నిన్ను నన్ను చేస్తాయి. అదే జరిగింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, అబద్ధపు మాటలు వీళ్ళు నమ్మకుండా ఉండేటట్లు చేయమని మోషేను అవమానించారు. తర్వాత ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నువ్వు మమ్మల్ని చంపడానికి మోషేకు ఒక ఖడ్గం ఇచ్చినట్లు మమ్మల్ని ఇంకా కఠినమైన బానిసత్వంలోనికి నీ మాటల ద్వారా మేము వెళ్ళిపోయాం అని చెప్తున్నారు. కానీ అప్పుడు మోషే ఏం చేశారు? వాళ్ళని కన్విన్స్ చేయడానికి, వాళ్ళని అయ్యో ఇది కాదు, ఇది దేవుడు చెప్పిన మాట, దేవుడే నన్ను పంపించాడు అని వాళ్ళని బతిలాడుకోలా. అప్పుడు మోషే ఏం చేశాడో తెలుసా? నిర్గమకాండము 5వ అధ్యాయము 22, 23 వచనాలు. మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం కన్నా దేవుడితో మాట్లాడడం మంచిదని దేవుడి యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభా నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపించితివి, నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పుడు అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, ఈ జనులను విడిపింపలేదనెను కదా.
పూర్తిగా మోషే ఇంకా వాళ్ళతో మాట్లాడడం కానీ, ఫరో దగ్గరికి వెళ్ళి నన్ను దేవుడే పంపించాడని మళ్ళా చెప్పడానికి కానీ, మళ్ళీ ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి దేవుడి యొక్క శక్తి తెలుసు కదా దేవుడే అని చెప్పడానికి మోషే ఇష్టపడాల. పూర్తిగా దేవుడు వైపే తిరిగాడు. నీ యొక్క అవమానంలో, బాధలో నిన్ను ఇంకా బాధపడుతూ ఉన్నప్పుడు నువ్వు ఆ యొక్క అవమానాలు, బాధలు ఏం జరుగుతాయి తెలుసా? పూర్తిగా దేవుడి మీద ఆధారపడు. ఎవరో దగ్గరికి వెళ్ళి, ఎవరో దగ్గరికి వెళ్ళి రికమెండేషన్స్, ఎవరో దగ్గరికి వెళ్ళి మాటలు, అది కాదు. దేవుడే నువ్వు ఎటువంటి వాడో, దేవుడి చిత్తానికి లోబడి నీ జీవితాల్లో నిలబడుతున్నావో దేవుడే వారికి తెలిసేటట్లు దేవుడు చేస్తారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు నిన్ను ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. నీ అవమానంలో, బాధలో దేవుని చిత్తాన్ని నేను నెరవేరుస్తున్నా కూడా నాకు అవమానము, బాధలు, కన్నీరు వస్తున్నాయి ఎవ్వరు అని దేవుడి మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడే నిన్ను ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు. ఆ నిర్గమకాండం 6వ అధ్యాయంలో ప్రభా, ఫరో ఏమో అబద్ధికుడు అంటున్నాడయ్యా, ఇశ్రాయేలు ప్రజలేమో నువ్వు మమ్మల్ని చంపడానికి వచ్చావంటున్నారయ్యా, ఇంకా ఇంకా కఠినమైన బానిసత్వం నీ ద్వారా మేము పొందుకున్నాం అంటున్నారు ప్రభా అని అడిగినప్పుడు ఆ యొక్క మోషే దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడే ఆదరించారు, ధైర్యపరిచారు. నిర్గమకాండం 6వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు. మరియు దేవుడు మోషేతో ఇట్లా నేనే యెహోవాను, నేనే సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవాను నామమును నేను వారికి తెలియలేదు. మరియు వారు పరవాసం చేసిన దేశమునకు, కనాను దేశమునకు వారికిచ్చుటకు నా నిబంధన వారితో స్థిరపరిచితిని. వారలా అంటున్నారని నువ్వు బాధపడద్దు. నేను నిన్ను ఆదరిస్తున్నా, ధైర్యపరుస్తున్నా, నేనే దేవుడని వాళ్ళు తెలుసుకునేటట్లు వాళ్ళని వాగ్దాన భూమిలోనికి నేను ప్రవేశపెడతా అని దేవుడు మోషేను ధైర్యపరిచారు, ఆదరించారు. నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నీ కష్టాలలో, బాధలలో మోషే ఫస్ట్ మెట్టు చాలా సంతోషంగా ఉంది, కానీ ఫరో దగ్గరికి వెళ్ళిన తర్వాత అంతా రివర్స్ అయిపోయింది, అనుకూలంగా లేదు, అందరూ అవమానంతో, నిందలతో అన్నారు. కానీ మోషే వెంటనే దేవుడి దగ్గరికి తిరిగాడు, దేవుడే ధైర్యపరిచాడు, ఆదరించాడు.